జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలోని వెల్దుల్లా గ్రామంలో గ్రామ panchayat special officer M P D O Maheshwar Reddy అధికారుల సహకారంతో గ్రామంలో నీటి ఎద్దడి సమస్య రాకుండా ప్రత్యేక శ్రద్ధ చూపడం జరుగుతుంది అని గ్రామ పంచాయతీ కార్యదర్శి చెదలు నారాయణ అన్నారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ గ్రామంలో మిషన్ భగీరథ ద్వారా గ్రామంలోని బోర్ల ద్వారా ట్యాంక్ నుండి గ్రామ నివాస ప్రజలకు నీటి సరఫరా చేయడం జరుగుతుందన్నారు. గ్రామంలో పద్నాలుగు వార్డులున్నాయి. రెండు వేల పదకొండు ప్రకారం గ్రామంలో ఆరు వేల తొమ్మిది వందల ఒక్క జనాభా కలరు. ఇప్పటికే గ్రామంలో మొత్తం ఇరవై మూడు బోర్లు, మోటార్లు కలవు. అందులో ten H four, five five H two, two H six, one H P eight open బావులు మూడు, హ్యాండ్ పంప్స్ ఇరవై ఏడు, మినీ వాటర్ ట్యాంకులు ఇరవై మూడు, ఓహెచ్ఆర్ఎస్ ఆరు ట్యాంకులు కలవు. ఒక చెరువు కలదు. కుంటలు ఆరు ఉన్నాయి. గ్రామంలో నీటి ఎద్దడి లేకుండా చూస్తున్నాము. మోటార్లు రిపేర్ ఏమైనా అయితే వెంటనే రిపేర్ చేయించి గ్రామ ప్రజలకు త్రాగునీటి సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. గ్రామంలో సమస్యలు లేకుండా తీర్చిదిద్దుకుంటున్నామని తెలిపారు. వేసవి కాలంలో నీటి ఎద్దడి జరగకుండా పై అధికారుల ఆదేశాల మేరకు పనిచేస్తున్నామని అన్నారు. దోమల నివారణ, ఆయిల్ బాల్స్, బ్లీచింగ్ పౌడర్ చల్లడం జరుగుతుంది అని, వాటర్ ట్యాంకులలో డైలీ క్లోరినేషన్ చేయడం జరుగుతుందన్నారు. తడి పొడి చెత్తను వేరు చేసి ప్లాస్టిక్ను అమ్మడం జరుగుతుందన్నారు. గ్రామంలో నీటి సమస్య, వీధి దీపాలు సమస్యలు ఉంటే గ్రామ పంచాయతీలో తెలుపగలరని అన్నారు. Junior assistant Salimuddin, bill collector Sasidhar, కారోబార్ ఆనంద్, కారోబార్ నర్సయ్య, కంప్యూటర్ ఆపరేటర్ జయప్రకాష్ పాల్గొన్నారు. సఫాయి ఇరవై నాలుగు గంటల సిబ్బంది కలదు.
మెట్పల్లి మండల్, జిల్లా జ జగిత్యాల, గ్రామం వెల్లుల. మేము ఈ వేసవి కాలంలో తాగునీటి కానీ, పారిశుద్ధ్యం కానీ, ఉపాధి హామీ కూలీలు కానీ అన్నీ మేము రోజు పర్యవేక్షించుకుంటూ వైకుంఠ ధామం కానీ, అల్లె అభివృద్ధి కానీ వెంటనే రిపేర్ చేయించుకుంటూ మా గ్రామ ప్రజలకు నేను ఎప్పుడు సేవ చేస్తూ వారి దగ్గరికి పోయి వాళ్ళను మోటివేట్ చేసి ఇట్లా మంచిగా ఉండాలని చెప్పడం జరుగుతుంది. తడి చెత్త పొడి చెత్త కానీ చేసుకుంటూ దాన్ని వచ్చిన డబ్బులను సా సాలాల ద్వారా బ్యాంకులో జమ జమ చేయడం జరుగుతుంది. ఉపాధి హామీ కారట లేదు, నాకు పని కల్పించాలంటే గ్రామ పంచాయతీ వాళ్ళు వచ్చి చెప్పుకుంటే నేను వెంటనే వారికి ఉపాధి హామీ కారట పుట్టించి వారికి ఉపాధి కల్ కల్పించడం జరుగుతుంది. పొద్దున ఐదేగి నుంచి వెళ్ళి పొద్దుకి ఐదేగ దాకా సుతం మా ఒక్క సిబ్బంది కానీ నేను కానీ గ్రామంలో ఇరుగు ఇరుగుతూ శుద్ధం కానీ వా వాటర్ కానీ గ్రా గ్రామస్తులకు సేవ చేస్తారు. గ్రా గ్రామంలో మాతోని కానీ ఏమన్నా పనులు గిట్ట ఉంటే మా స్పెషల్ ఆఫీసరు మా ఎంపీ ఎంపీడీఓ గారు కాబట్టి వారి దృష్టికి మరి పై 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 అధికారుల దృష్టికి తీసుకుపోయి ఏమ ఏమన్నా సమస్యలు ఉంటే నేను దాన్ని సాల్వ్ చేసి చేసుకుంటూ గ్రామస్తులకు సేవ సేవ చేసుకుంటూ జరుగుతుంది.